Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో చేసిన sweet recipe అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. పేని రవ్వ బెల్లంతో కలిపి చేసిన బెల్లం గవ్వల రెసిపీ. లేట్ చేయకుండా ఈ బెల్లం గవ్వలని టేస్టీగా, క్రిస్పీగా, క్రంచీగా, సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవ్వలను ప్రిపేర్ చేయడానికి మనం 1 కిలో అయితే పెను రవ్వ తీసుకుందాము. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్. ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకుందాం. ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ వేసి ఆయిల్ని అయితే బాగా హీట్ చేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పెని రవ్వలు అయితే ఈ ఆయిల్ వేయాలి. ఇలా వేడి వేడి ఆయిల్ వేయడం వల్ల ఈ గవ్వలు అనేవి చాలా క్రిస్పీగా, క్రంచీగా వస్తాయి. ఆయిల్ వేసిన తర్వాత పేని రవ్వలో మొత్తం ఆయిల్ బాగా మిక్స్ అయ్యేలాగా మనమైతే ఇప్పుడు పిండిని కలుపుకుందాం. పేని రవ్వలోకి మనం ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. వాటర్ని ఎప్పుడు కూడా మనం ఒకేసారి ఎక్కువగా పోసి మిక్స్ చేసుకోకూడదు. ఎందుకంటే ఒకేసారి ఎక్కువగా పోసి మిక్స్ చేసుకోవడం వల్ల మనకు పిండి కన్సిస్టెన్సీ అనేది లూజ్గా రావడం, టైట్గా రావడం జరుగుతుంది. అలాంటప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసి కలుపుకోవడం వల్ల మనకు పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో తెలుస్తుంది. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా చపాతీ పిండిలాగా చేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా పిండిని కలుపుకున్న తర్వాత లైట్గా పైన ఆయిల్ అప్లై చేయాలి. అప్లై చేసి ఇప్పుడు మనం ఒక ప్లాస్టిక్ కవర్ లాంటిది తీసుకొని ఒక 4 అవర్స్ అయితే నానబెట్టి ఉంచాలి. లేదా ఒక బౌల్లో ప్లేట్ కవర్ చేసి కూడా నానబెట్టి ఉంచవచ్చు. మనం పేని రవ్వతో గవ్వలు చేస్తున్నాం కాబట్టి పేని రవ్వ అనేది 4 అవర్స్ నానిన తర్వాత ఎక్స్ట్రా వాటర్ని అయితే అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి కొంచెం డ్రైగా అయిపోతుంది. ఇలా పిండి పైన ఆయిల్ అప్లై చేసి వీడియోలో చూపించే విధంగా మ్యాష్ చేసుకోవాలి. మీకు మ్యాష్ చేయడం ఇబ్బందిగా ఉందనుకోండి, మిక్సర్ జార్ తీసుకొని ఇలా కొంచెం కొంచెం వేసి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి గ్రైండ్ చేసామంటే మనకు పిండి అనేది గ్రైండ్ అయిపోతుంది. చూసారుగా, ఇక్కడ ఇలా అయితే వస్తుంది. పిండిని అంతా మనం క్రష్ చేసిన తర్వాత ఇప్పుడు కొంచెం లైట్గా ఆయిల్ అప్లై చేసి ఒక ముద్దలాగా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇలా ప్రిపేర్ చేసిన పిండి నుంచి మనమైతే కొంచెం పిండిని అయితే తీసుకుందాం. ఇలా పిండిని తీసుకున్న దానిలో నుంచి కొంచెం కొంచెంగా పిండిని ఒక చిన్న చిన్న బాల్స్ లాగా సరిపోయేలాగా సపరేట్ చేసుకోవాలి. ప్రిపేర్ చేయడానికి పిండిని చాలా స్మాల్ సైజ్ క్వాంటిటీతో తీసుకోవాలి. ఎందుకంటే ఎక్కువగా తీసుకున్నామంటే గవ్వలు మందంగా ఉండి లేదా క్రిస్పీగా రాకపోవడం జరుగుతుంది. ఇప్పుడు గవ్వలు ప్రిపేర్ చేయడానికి మనం గవ్వలు ప్రిపేర్ చేసే మేకర్ లేదా మనం జాలర్ గంట ఉంటుంది కదండి, ఆ జాలర్ గంటలు లేదా కొత్త దువ్వాన స్పోక్ స్పూన్ ఉంటుంది కదా, దాంతో కూడా ప్రిపేర్ చేయవచ్చు. మాకైతే గవ్వల మేకర్ అవైలబుల్గా ఉంది, మేము దీంట్లో నుంచి ప్రిపేర్ చేస్తున్నాం. చూడండి, వీడియోలో చూపించే విధంగా జస్ట్ అలా అని ప్రెస్ చేస్తే మనకు గవ్వలాగా ప్రిపేర్ అయిపోతాయి షేప్స్ అన్నీ. అన్ని గవ్వలను కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకొని ఉంచుకోండి. ఇలా ప్రిపేర్ చేసిన గవ్వలన్నింటిని కూడా ఒక కాటన్ క్లాత్ లేదా నార్మల్ క్లాత్లో వేసి ఉంచుకోండి. అలా వేయడం వల్ల గవ్వలు అనేది డ్రైగా కాకుండా ఉంటాయి. మన గవ్వలన్నీ అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. సర్వ్ చేసుకొని ఇప్పుడు ఒక ప్యాన్ ఉంచుదాం. ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులోకి ఆయిల్ వేద్దాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసిన గవ్వలన్నింటిని కూడా ఇప్పుడు ఇందులోకి వేద్దాం.
ఆయిల్లో గవ్వలన్నింటిని వేసిన తర్వాత ఒకదానికొకటి అతుక్కున్నాయి కాబట్టి మనం ఇలా స్పూన్తో అయితే స్ప్రెడ్ చేసుకుందాం. గవ్వలన్నింటినీ ఆయిల్లో సరిపోయేలాగా స్ప్రెడ్ చేసేసి ఏమాత్రం టచ్ చేయకుండా ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేయాలి. మనం ఎంత ఆయిల్ వేసామో ఆయిల్ మొత్తంలో కూడా సరిపోయేలాగా ఈ గవ్వలన్నిటి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా 2 మినిట్స్ తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత 2 సైడ్స్ కూడా టర్న్ చేస్తూ బాగా ఫ్రై చేయాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఈ గవ్వలన్నిటిని బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత వీటన్నిటిని ఒక జాలర్ బౌల్లోకి వేసుకుందాం. ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే మనకైతే ఫిల్టర్ అయిపోతుంది. ఈ గవ్వలని ఫ్రై చేసేటప్పుడు మనం ఎప్పుడు కూడా ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకునే ఫ్రై చేయాలి. అలా ఫ్రై చేయడం వల్ల మీడియం ఫ్లేమ్లో ఉంచి గవ్వలు బాగా క్రిస్పీగా రావడంతో పాటు లోపల కూడా బాగా అన్నీ ఫ్రై అయిపోతాయి. గవ్వలన్నిటి కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు మనం పాకం ప్రిపేర్ చేయడానికి బెల్లం అయితే తీసుకుందాము. 1 కిలో పేని రవ్వకి 1 కిలో బెల్లంని తీసుకోవాలి. కప్స్ వైజ్గా తీసుకున్నారంటే 2 కప్స్ పేని రవ్వకి 1 కప్ బెల్లం అయితే సరిపోతుంది. బెల్లం అంతని కూడా ఇలా క్రష్ చేసి తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు ఇందులోకి మనం 1 కప్ వాటర్ అయితే వేసుకుందాం. 1 కప్ వాటర్ని తీసుకొని ఈ బెల్లంలో వేసుకోవాలి. కొంచెం బెల్లం అంతా కరిగేలాగా మనం ఒక 10 మినిట్స్ పాటు అయితే ఇలా ఉంచుకోవాలి. 10 మినిట్స్ తర్వాత స్టవ్ ఆన్ చేసేసి మనం ఈ బెల్లం సిరప్ని అయితే తీసుకుందాం. బెల్లం అంతా కరిగిపోయేంత వరకు కూడా ఈ బెల్లం సిరప్ని హీట్ చేయాలి. ఇలా మొత్తం బెల్లం కరిగిపోయిన తర్వాత ఫిల్టర్ చేసుకుందాం. ఇలా ఫిల్టర్ చేయడం వల్ల ఇందులో ఏమన్నా ఉన్నా కూడా మనకు మొత్తం ఫిల్టర్ అయిపోతాయి. ఫిల్టర్ చేసుకునేటప్పుడే మనం ఒక పెద్ద బౌల్లో వేసుకొని ఫిల్టర్ చేసుకోవాలి. ఎందుకంటే మనం గవ్వలన్నిటిని ఎక్కువగా ఉంటాయి కాబట్టి బెల్లం సిరప్లో అబ్జర్వ్ చేయాలి కాబట్టి కొంచెం పెద్దగా తీసుకుందాం. ఇప్పుడు మనం బెల్లం సిరప్ అనేది పాకం కన్సిస్టెన్సీలో ఉందో లేదో చెక్ చేద్దాం. మనకైతే ఇంకా బెల్లం పాకం కన్సిస్టెన్సీలో లేదు, తీగ పాకం రావాలన్నమాట. 3 మినిట్స్ తర్వాత మళ్ళీ చెక్ చేస్తే చూడండి, మనకి ఇలా పట్టుకుంటే తీగ పాకం లాగా రావాలి. వాటర్లో వేసి చెక్ చేయాలి. వాటర్లో వేస్తే మనకు ఒక బాల్ లాగా రావాలన్నమాట. సో పాకం అయితే రెడీ అయిపోయింది. మనం ఫ్రై చేసిన గవ్వలన్నిటి తీసుకొని ఈ పాకంలో వేసుకుందాం. గవ్వలన్నీ వేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేసుకోవాలి. ఇలా అన్ని గవ్వలు వేసిన తర్వాత పాకం మొత్తం అన్ని గవ్వలకి పట్టేలాగా కలిపామంటే మనకు గవ్వలు రెడీ అయిపోయినట్టే. కొంచెం చల్లారిన తర్వాత బాగా కలిపిన తర్వాత చూడండి, మనకైతే గవ్వలకి మొత్తం బెల్లం సిరప్ బాగా పట్టుకుంది. గవ్వలన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. ఇలా ప్రిపేర్ చేసామంటే గవ్వలు చాలా టేస్టీగా, క్రిస్పీగా, క్రంచీగా బాగుంటాయి తినడానికి. మీకందరికీ బెల్లం గవ్వల రెసిపీ నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని న్యూ రెసిపీస్ కోసం మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.